హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకు చెప్పాను కదండి సాయిబాబా గుడికి వెళ్ళామనేసి. మా ధర్మవరంలో సాయిబాబా గుడి చాలా ఫేమస్. ఈరోజు మీ సాయిబాబాని పరిచయం చేపించేస్తారండి లోపలికి. మా బొద్దింకలు చూడండి, ఇద్దరికి ఒకటే డ్రెస్ వేసేసాను. చూడండి స్వామివారిని ఎంత బాగా అలంకరించారో కదా. బాబాయ్ చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. బాబాని చూడాలంటే ఎంతో అదృష్టం చేసి పుట్టిండాలండి. ఈ రోజుని బాబాని అడగాల్సిన విషయాలు చాలానే ఉన్నాయండి. అవి ఏంటో మళ్ళీ నీకు తొందరలో చెప్తానమాట. ఫస్ట్ స్వామివారిని అయితే కనులారా చూసేయండి, ఎంత బాగుందో కదా. ఈ డెకరేషన్ మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. పిల్లల్ని అయితే అడిగాను, ఏంటమ్మా బాగా గట్టిగా కోరుకుంటారా అని అనేసి. అవును మమ్మీ కోరుకోవాలి, చాలా కోరుకోవాలి, బాబాని చాలా అడగాలి అని నా చిన్న బిడ్డ అయితే అనింది. ఏం కోరుకుందో నాకైతే చెప్పలేదు. చెప్పు మమ్మీ ఏం పర్వాలేదు అంటే, చెప్పితే కోరికలు నెరవేరవని తిరిగి కౌంటర్ వేసింది. ఓకే ఓకే అని చెప్పేసి సైలెంట్ అయిపోయాను. అన్న చూడండి బాబాని సెల్ఫీ తీసేస్తున్నాడు. నా చిన్న బిడ్డని అడిగాను ఏంటి కోరిక అని. పెద్ద లిస్ట్ ఉంది మళ్ళీ మమ్మీ మళ్ళీ చెప్తాను అనేసింది. సరే అనేసి స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళాము. నా చిన్న బిడ్డ చూడండి వాళ్ళ నాన్నని కూడా పిలుస్తుంది, కానీ వీడియో తీస్తున్నది మా శ్రీవారు, అందుకనేసి రాలేదు. ఇవి బాబా పాదాలు అనమాట. గట్టిగా మొక్కేసుకుందాము తొందరగా మోనిటేషన్ అవ్వాలని. <laughs> నా బిడ్డ చూడండి బాగా చదువు రావాలని మొక్కుందంట. ఇక్కడ కొంచెం లేట్ అయిందండి, ఎందుకంటే అక్కడ ఒక చర్చ జరిగిందనమాట, కోరికల చర్చ, అందుకనేసి లేట్ అయింది. మా శ్రీవారు మేము ఎప్పుడు వస్తామా అని అలా వీడియో పట్టుకొని చూస్తున్నాడు. అంతలోపల 3 ప్రదక్షిణాలు అయితే చేసేసాము. బయట స్వామివారి ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. అలా ఊరేగించి స్వామివారిని తెచ్చి మళ్ళా గుళ్ళో పెట్టేస్తారనమాట. చాలా బాగుంటుందండి. ఈ డప్పుల శబ్దం అయితేనేమి, అక్కడున్న వాతావరణం అయితేనేమి, ఎంతో మనసుకు మనశ్శాంతిగా అనిపిస్తుంది. మీకు కూడా వీలైతే ఒకసారి బాబా గుడికి రండి. వస్తే నన్ను మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాము.